Gunde ninda gudi gantalu మంగళవారం ఎపిసోడ్లో బాలు మీనా మధ్య చర్చతో ఎపిసోడ్ ప్రారంభమవుతుంది. బాలు ఆందోళనగా నువ్వు పదే పదే శబదాలు చేస్తే ఇబ్బంది మనకే వస్తుంది అని అంటాడు. అందుకు మీనా ధైర్యంగా మీ నాన్న పింఛన్ మీద జీవించడం కరెక్ట్ కాదు, మన గదిని మనమే నిర్మించుకోవాలి అని అంటుంది. బంగారం అమ్మి కారు కొని రెంట్కివ్వాలన్న మీనా ప్లాన్కి బాలు మాట బావుంది కానీ మార్గం సరిగా లేదు అని అంటాడు. మరోవైపు రోహిణి మనోజ్ ఫర్నిచర్ షాప్లో బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి రిలాక్స్ అవుదాం అని అంటుంటే మనోజ్ బిజినెస్ మన బాధ్యత అని అంటాడు. కానీ అదే సమయంలో పెద్ద కస్టమర్ నుండి భారీ ఆర్డర్ రావడంతో అతని దృష్టి పూర్తిగా డబ్బు వైపు మళ్లుతుంది. ఇది మన లైఫ్ చేంజింగ్ డీల్ అని ఆనందపడతాడు. మరోవైపు బాలు మీనాకు సర్ప్రైజ్ ఇస్తాడు. కారు డిక్కీలో ఇటుకలు చూపిస్తూ మన ఇల్లు ఇక్కడి నుంచే మొదలు అని అంటాడు. మీనా నవ్వుతూ నేను సిమెంట్ తెస్తాను అని స్పందిస్తుంది. కానీ ఇంట్లోకి వచ్చిన వెంటనే ప్రభావతి వ్యంగ్యంగా మాట్లాడుతుంది. దానికి మీనా చురకతో మీ దీవెనలతో షష్ఠి పూర్తికి ఇల్లు కట్టేస్తాం అని అంటుంది. ఆ తర్వాత బాలు మీనా ఇల్లు కట్టిన ఊహల్లో తేలిపోతారు. మరుసటి రోజు మనోజ్ తన బిజినెస్ ని ఓ రేంజ్ లోకి వెళ్లిపోయింది అంటూ ఊహల్లో తేలిపోతాడు. కానీ బ్లాక్ మనీతో డీల్ ఒప్పుకుని రిస్క్ తీసుకుంటాడు. మరోవైపు శృతి ఇంటికొచ్చి రవిని కాళ్లు పట్టమని అడగడం, రవి ప్రేమగా ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ రొమాంటిక్ సీన్ చూసి ప్రభావతి కోపంతో మండిపడుతుంది. తన కొడుకును పని మనిషిలా చేసిందని శృతిపై ఆగ్రహంతో కేకలు వేస్తుంది. ఇక బుధవారం ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే ప్రభావతి ఇంట్లో మరోసారి గందరగోళం మొదలైంది. రవి శృతి అన్యోన్యంగా ఉండడం ప్రభావతికి నచ్చదు. మగాడి చేత కాళ్లు పట్టించుకోవడం ఏంట్రా ఇది అంటూ మండిపడుతూ గదిలోకి దూసుకెళ్తుంది. ఆ మాటలు విన్న రవి నిశ్శబ్దంగా ఉంటాడు. ఏంటత్తయ్యా ఇలా ఆవేశంగా అని అడిగిన శృతికి ప్రభావతి సమాధానమిచ్చింది. నా సంగతి తర్వాత, ముందు చెప్పు, మొగుణ్ణి కాళ్లు పట్టమని అడిగావా అంటుంది. శృతి నవ్వుతూ స్టూడియోలో ఈ రోజు మొత్తం నిలబడ్డాను, కాళ్లు నొప్పిగా ఉన్నాయి, అందుకే రవి కాస్త మసాజ్ చేశాడు అని అంటుంది. వెంటనే ప్రభావతి ఆగ్రహంతో అయినా భర్తతో ఇలాంటివి చేయించుకుంటావా అని ఘాటుగా అంటుంది. కానీ శృతి మాత్రం వెనకడుగు వేయదు. ఏ మాటకు ఆ మాటే అత్తయ్య, రవి చాలా బాగా మసాజ్ చేశాడు, పైగా నెయిల్ పాలిష్ కూడా బాగానే పెడతాడు అని అంటుంది. దాంతో ప్రభావతి మరింత మండిపడి ఇవి చేయించుకోవడానికి సిగ్గులేదా అని రవిని ప్రశ్నిస్తుంది. అత్తయ్య మీరెప్పుడు అంకుల్తో ఇలాంటివి చేయించుకోలేదా, అందులో తప్పేంటి అని శృతి కౌంటర్ ఇస్తుంది. ప్రభావతి రవి వైపు తిరిగి నువ్వైనా చెప్పాలి కదా అని మందలించగా రవి మృదువుగా రోజంతా కష్టపడి వచ్చింది పాపం అని అంటాడు. పాపమంటావా, నీకే పాపం దక్కుతుంది అని ప్రభావతి అరుస్తుంది. అప్పుడు శృతి మధ్యలోకొచ్చి అత్తయ్య ఇప్పుడు కాలం మారింది, గౌరవం అనేది భయంతో కాదు ప్రేమతో ఉండాలి అంటూ గట్టిగా సమాధానమిస్తుంది. మీరు చెబుతున్న గౌరవం ప్రిన్సిపల్ కి చూపించేది, భర్తకి కాదు అని చెప్పిన మాటకి ప్రభావతి షాక్ అవుతుంది. చివరిగా శృతి నెయిల్ పాలిష్ బాటిల్ ఇచ్చి ఇదిగో అత్తయ్య అంకుల్తో పెట్టించుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అంటూ స్మైల్ ఇస్తుంది. ఈ సీన్ మొత్తం బాలు గమనించాడు. ఎందుకింత నెగటివ్ గా ఆలోచిస్తున్నావమ్మా అని అడుగుతాడు. ప్రభావతి మాత్రం మగాడి చేత కాళ్లు పట్టించుకుంటే మనం బతకడం ఎందుకు అంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కనిపించగానే నీకెందుకంత అసూయ అని బాలు సూటిగా అడిగాడు. తర్వాత రవి బయటకొచ్చి ఏమైందన్నయ్య, అమ్మ కోపంగా ఉంది కదా అని అంటాడు. బాలు నవ్వుతూ మీ అన్యోన్యత చూసి కడుపు నిండిపోయిందట అని అంటాడు. రవి నవ్వుతూ అదేం లేదన్నయ్య, నేను శృతికి నెయిల్ పాలిష్ పెడుతూ ఉంటే అమ్మ చూసింది, కోప్పడింది అని అంటాడు. బాలు సరదాగా ఈ రోజుల్లో ఇవన్నీ కామన్, అమ్మని పట్టించుకోకు అని అంటాడు.
మరోసారి మీ జోలికి రాకుండా చూసుకుంటాను అని రవి చేతిలో నెయిల్ పాలిష్ తీసుకుని హాల్లోకి దూసుకెళ్తాడు బాలు. మరోవైపు ఆగ్రహంతో ప్రభావతి సత్యం దగ్గరికి వెళ్లి ఇంట్లో కోడళ్లు రాక్షసులయ్యారు అంటూ గోల చేస్తుంది. అనవసరంగా మీనానెందుకు తిడుతున్నావు అని సత్యం అంటే, మీనా కాదు రవి పెళ్ళం శృతి అని అరుస్తుంది. సత్యం ఆశ్చర్యపడి, నీకు నచ్చిన కోడలపై నువ్వు కోపం తెచ్చుకున్నావా అని అడుగుతాడు. శృతి రవితో నానా చాకరీ చేయిస్తోంది, గౌరవం లేనట్టుంది అని ప్రభావతి అనగానే సత్యం చమత్కారంగా, నువ్వేనా భర్తని గౌరవించేది, నువ్వు మాట్లాడతావా అని కౌంటర్ ఇచ్చాడు. ప్రభావతి కోపంగా అసలు విషయం వివరించింది. రవి శృతి కాళ్లకి నెయిల్ పాలిష్ పెడుతున్నాడు అని. అది వాళ్ళ ప్రేమ, నువ్వు కూడా అలాంటి అనుబంధం ఆస్వాదించు అని సమాధానమిచ్చాడు. కానీ ప్రభావతి మాత్రం ఇప్పుడు వాళ్ళని ఆపకపోతే దారుణంగా మారిపోతారు అంటూ బాధపడుతుంది. ప్రభావతి హాల్లోకి రాగానే బాలు మీనాని పిలుస్తాడు. దీంతో మీనా పరిగెత్తుకుంటూ వస్తుంది. వెంటనే బాలు చమత్కారం చేస్తూ, నీ కాళ్ళు తెల్లగా ఉన్నాయి, పాలు తేనెతో కడుగుతావా అని అడుగుతాడు. మీనా నవ్వుతూ, నీళ్లతోనే కడుగుతాను అని మృదువుగా బదులిచ్చింది. ఇది చూసి ప్రభావతి మండిపడి, ఇంత మృదువుగా ఉంటే నీ పెళ్ళాం కాళ్ళు నెత్తిమై పెట్టుకుని ఊరేగు అని అంటుంది. దాంతో బాలు వెంటనే అమ్మవారి అనుమతి వస్తే ఖచ్చితంగా ఊరేగుతా అంటూ సరదాగా బదులిచ్చాడు. అంతటితో ఆగకుండా బాలు మీనాపై కవితలు చెబుతూ ఆమెను నవ్విస్తాడు. ప్రభావతి సైలెంట్ గా లేచి వెళ్లిపోతుంది. ఇదిలా ఉండగా తన ఆఫీసులో కూర్చుని కూర్చుని మనోజ్ రోహిణికి కాల్ చేస్తూ, రోహిణి, ఈ రోజు నా లైఫ్ లోనే పెద్ద డీల్ క్లోజ్ అయింది, ఇక మన లైఫ్ సెట్, త్వరలోనే ఇండియాలోనే బిగ్గెస్ట్ బిజినెస్ మ్యాన్ అవుతాను అని తెగ ఎగిరి పడతాడు. రోహిణి నవ్వుతూ, వావ్ మనోజ్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఈ సక్సెస్ కోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు అని అంటుంది. తప్పకుండా సెలబ్రేట్ చేద్దాం అని మనోజ్ అంటాడు. త్వరలో గోవా టూర్ లేకపోతే ఫారిన్ ట్రిప్ వేద్దాం అని రోహిణిని అడుగుతాడు. అయితే రోహిణి శాంతంగా, ఇప్పుడేం అవసరం లేదు మనోజ్, టైం వచ్చినప్పుడు వెళదాం అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలోనే బయట నుండి ఇద్దరు వ్యక్తులు ఆఫీసర్స్ డ్రెస్ లో లోపలికొస్తారు. ఇక్కడ ఓనర్ ఎవరు అని కాస్త కఠినంగా అడుగుతారు. మనోజ్ కుర్చీపై నుంచి లేచి గర్వంగా, నేనే ఓనర్ మనోజ్ అని అంటాడు. మాకు కొంత సమాచారం వచ్చింది, ఇక్కడ ఎవరైనా పెద్ద మొత్తంలో ఫర్నిచర్ కొనుగోలు చేశారా అని వాళ్ళు అడుగుతారు. అందుకు మనోజ్ తన సిగ్నేచర్ స్టైల్లో, ఫర్నిచర్ షాప్ లో ఫర్నిచర్ కాక ఇంకేమైనా అమ్ముతావా, రోజు పెద్ద పెద్ద బిజినెస్ లావాదేవీలు జరుగుతాయి అని బిల్డప్ ఇస్తాడు. వారు మళ్లీ అడుగుతారు, అయితే ఆ కస్టమర్లు బిల్ ఎలా పేమెంట్ చేశారు అని. మనోజ్ కూల్గా క్యాష్ ఇచ్చారు, పెద్ద డీల్ కాబట్టి బిల్ ఇవ్వలేదు అని సమాధానమిస్తాడు. ఆ క్యాష్ ఒకసారి చూపించగలరా అని వారు అంటారు. మీకెందుకు చూపించాలి, నా బిజినెస్ నా ఇష్టం అని మనోజ్ తిప్పి కొడతాడు. వెంటనే వారు జేబుల్లోంచి ఐడి కార్డులు తీసి, మేము సిఐడి ఆఫీసర్లు, ఇక్కడ ఫేక్ కరెన్సీ ట్రాన్స్ఫర్ జరిగినట్టు సమాధానం వచ్చింది అని హెచ్చరిస్తారు. అది విన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయి చెమటలు కార్చేస్తాడు. సార్ సార్ చూడండి అంటూ కవర్లలో ఉన్న నోట్లను తీసి వారి ముందు పెడతాడు. వారు కెమికల్ పౌడర్ చల్లి, ఇది అసలు కరెన్సీ కాదు, ఫేక్ నోట్స్ అని ప్రకటిస్తారు. సార్, ఇది ఎలా సాధ్యం, వాళ్ళు మంచి కస్టమర్లలా వచ్చారు, నేను డీల్ సైన్ చేశాను అంటూ వణుకుతున్న స్వరంతో చెప్తాడు. సరే కానీ వారి వివరాలున్నాయా, బిల్ ఇచ్చారా అని అడుగుతారు. మనోజ్ తలదించుకుని, లేదు సార్, పెద్ద మొత్తంలో డీల్ కాబట్టి బిల్ ఇవ్వలేదు, మొత్తం క్యాష్ లో తీసుకున్నాను అని అంటాడు. బిల్లు లేకుండా డబ్బు తీసుకోవడం అంటే ప్రభుత్వానికి ట్యాక్స్ ఎగ్గొట్టడమే, నువ్వు ఫ్రాడ్ చేస్తున్నావు అంటూ వారు గట్టిగా ప్రశ్నిస్తారు. మనోజ్ వణుకుతూ, అది కాదు సార్, డీల్ పెద్దది కాబట్టి నమ్మకం మీద చేశాను, దయచేసి మన్నించండి అని అంటాడు. వెంటనే వారు, ఇది మా డిపార్ట్మెంట్ సీజ్ చేసిన మనీ, మేము దీన్ని స్టేషన్కి తీసుకెళ్తాం, మీ ఫర్నిచర్ వస్తువులు అక్కడి నుంచి తీసుకెళ్లండి అని చెప్పి బయలుదేరతారు. మనోజ్ మాత్రం కంగారుగా తల పట్టుకుంటాడు. తర్వాత మనోజ్ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఎస్ఐ ముందు వంగి, సార్ నా ఫర్నిచర్ వస్తువులు నాకు కావాలి, నేను బాధితుణ్ణి అని అంటాడు. ఎస్ఐ కొంచెం చిరాకుగా, ఇది ఫర్నిచర్ షాపా లేక పోలీస్ స్టేషనా అని అంటాడు. సార్ నా షాప్ లో కొంతమంది వచ్చి డీల్ చేశారు, ఫేక్ ఐడీలు చూపించారు, డబ్బు తీసుకెళ్లారు అని మనోజ్ ఒక్కసారిగా చెప్పేస్తాడు. ఎస్ఐ క్షణం ఆలోచించి, నీ దగ్గర ఫర్నిచర్ తీసుకున్న వాళ్ళు కూడా కేటుగాళ్లే, డబ్బు తీసుకెళ్లిన వాళ్ళు కూడా వాళ్లే అని చెప్పి ఫేక్ ఐడీలు చూపించగానే నమ్మేస్తావా అని అంటాడు. నీ మొహం చూస్తేనే తెలుస్తోంది ఎంత చదివావో, డిగ్రీలతో కాదు కామన్ సెన్స్ తో బిజినెస్ చేయాలి అంటూ పంచ్ వేశాడు. బిల్లు లేకుండా డీల్ చేసినందుకు నీపై కేసు వేయాలి అని హెచ్చరించాడు. సార్ ఇది నా మొదటి తప్పు, ఇక ముందు బిల్లుతో జీఎస్టీతోనే డీల్ చేస్తా, దయచేసి మన్నించండి అని వేడుకున్నాడు. దాంతో ఎస్ఐ సరే ఆ దొంగలు దొరికినప్పుడు ఫర్నిచర్ ఇస్తాం అని అంటాడు. ఇంట్లోకి తిరిగి వెళ్లే ముందు మనోజ్ టెన్షన్ తో బాలుకి విషయం తెలిస్తే నన్ను ఉండనివ్వడు అంటూ తల పట్టుకుంటాడు. ఇక చివరిగా బాలు మీనా తమ భవిష్యత్తు కలలు కంటారు. బాలు మొదటి రోజు మూడు వేలు జమ చేస్తాడు. మీనా కూడా వెయ్యి రూపాయలు జమ చేస్తుంది. రోజు ఇలా కొంచెం కొంచెంగా పొదుపు చేస్తే ఆరు నెలల్లో మన సొంతింటి కల నెరవేరుతుంది అంటూ బాలు ఆశగా చెప్తాడు. మీనా చిరునవ్వు చిందిస్తూ ఇల్లు కాదు మన ప్రేమకు చిరస్థాయిగా ఉండే గూడవుతుంది అని అంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయింది.